నేను ఒక ప్రోడక్ట్ తీసుకుందామని ఇలా సుజనా మాల్కి అయితే వచ్చేసాను. మాలంతా కూడా ఫెస్టివల్ సందర్భంగా భలే కలర్ఫుల్గా చాలా హడావిడిగా ఉంది. ఎప్పుడు ఇలా ఉండదు. ఇక్కడ ఏదో ఈవెంట్ అయితే కండక్ట్ చేస్తున్నారు ఫెస్టివల్ సందర్భంగా. ఇవి ఇలా కింద అయితే ఈ విధంగా అప్పుడప్పుడు ఇలా క్రియేట్ చేస్తారనమాట. ఈ బొమ్మలు చూడండి, భయపెట్టేలాగా భలే ఉన్నాయి కదా. ఈ మధ్యలో చూడండి, ఏదో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది. అబ్బో, ఇక పిల్లలు పెద్దలందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సరే, ఇక మనకు కావాల్సిన ప్రోడక్ట్ కోసం ఇలా పక్కకైతే వచ్చేసాను అనమాట. ఇక్కడ చూడండి, అన్ని రకాల కంపెనీలవి దొరుకుతాయి. మనకి ఏది కావాలన్నా కూడా అది సెలెక్ట్ చేసి చూస్ చేసి తీసుకోవచ్చు. కాస్ట్ కొంచెం ఎక్కువగానే ఉంటాయి. ఇలా బజాజ్ ఎలక్ట్రానిక్స్లోకి ఎంటర్ అయితే అయిపోయాము. ఇక్కడ మొదటగా నాకు కనిపించింది ఈ టీవీలు అండి. చిన్నవి నుంచి పెద్దవి వరకు డిస్ప్లే అవుతూ చాలా బాగున్నాయి. ఇవి చూడండి, లైన్లో నుంచోమన్నట్టుగా వాషింగ్ మిషన్లు భలే నుంచున్నాయి కదా. ఇక్కడ ఈ పక్కనే చూసేస్తే ఫ్రిడ్జ్లు అనమాట. ఈ పక్కనే చూడండి, ఇదంతా కూడా మిక్సీ కలెక్షన్. చాలా కంపెనీలు అయితే ఉన్నాయి. దాని వెనకాలే వచ్చేసి ఫ్యాన్స్ అయితే ఉన్నాయి, వాక్యూమ్ క్లీనర్స్ అయితే ఉన్నాయి. ఇక ఇది చూడండి, ఆక్వాగార్డ్, హ్యావెల్స్, ప్యూరిట్, ఏవో స్మిత్, ఇవన్నీ కూడా వాటర్ ప్యూరిఫైయర్స్. ఏది కావాలన్నా కూడా సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. కెంట్, ఐరన్ బాక్సులు చాలా అయితే ఉన్నాయన్నమాట. ఈ ప్యూరిఫైర్స్ దాటి పక్కకు వచ్చేసాను. ఈ ఫ్యాన్స్ చూడండి, గాజు సీసాలో భలే అమర్చారు కదా. ఈ పక్కనే హోమ్ థియేటర్స్ చాలా పెద్ద పెద్దగా అయితే ఉన్నాయి. ఫ్రిడ్జ్లు కూడా, ఇవన్నీ కూడా సింగిల్ డోర్వి, అన్ని కంపెనీలవి ఉన్నాయి. ఇదన్నీ కూడా పెద్ద పెద్ద టీవీలు. ఇక ఈ పక్కకు వచ్చేస్తే ఫ్రిడ్జ్లు, డబల్ డోర్వి పెద్ద ఫ్రిడ్జ్లు కూడా ఉన్నాయి. ఇక ఇవి దాటుకొని వచ్చినాక ఇక్కడంతా కూడా ల్యాప్టాప్ కలెక్షను, చిన్నవి నుంచి పెద్ద వరకు చాలా క్యూట్గా అయితే ఉన్నాయన్నమాట. ఇక కిందకు వచ్చేసాను. ఇదంతా కూడా బ్యూటీ ప్రోడక్ట్. ఇవి బై 2 గెట్ 1 ఆఫర్లో అయితే ఉన్నాయి. కిందకెందుకు వచ్చేసానంటే అక్కడ నాకు కావాల్సిన ప్రోడక్ట్ అయితే దొరకలేదు. కుకీ మ్యాన్, కుకీస్, KFC అని కుకింగ్ సెక్షన్ కూడా ఉంది కింద. ఇక్కడ నాకు కావాల్సిన ప్రోడక్ట్ అయితే దొరకలేదు. అదేంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తాను అనమాట. ఇక సరే, ఇలా వస్తూ ఇలా బెడ్షీట్ కార్నర్కి అయితే వెళ్ళాను. ఇదంతా కూడా బెడ్షీట్ జోన్ అనమాట. బెడ్షీట్లు, పిల్లోసు బాగున్నాయి చూడడానికి. కాస్ట్ కూడా కాస్త ఎక్కువగానే అనిపించింది నాకైతే. అదండి ఇవాళ వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే.